Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన ప్రకటన అనేది కూడా చేస్తూ రైతులందరి ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇక రైతులకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అనేది కూడా చేయబోతున్నారు. ఇక ఈ రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక దాదాపుగా ప్రతి రైతు ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సమాచారాన్ని అనేది కూడా అందజేస్తూ వస్తుంది. ఇక రైతుల ఖాతాలలో ఈ నెలలో అమలయ్యే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో దాదాపుగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతగా ఖర్చు చేసింది. ఇక ఈ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది కూడా ఎన్నికల హామీలో భాగంగా తెలిపినటువంటి అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతులకు అందజేస్తామని అయితే తెలిపింది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి మిగిలిన ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ పేరుతో రైతుల ఖాతాలలో జమ చేస్తారు. తదనంతరం ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా ఐదు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇప్పటికే అనేక మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేసింది. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని, ఈ డబ్బులు పొంది ఉండడంతో పాటుగా రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీ జమ చేసే అవకాశం అయితే ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే అనేక మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేసింది కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని, అదేవిధంగా మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ చేయించుకోవాలని అయితే తెలిపింది. దయచేసి ఇంకా ఎవరైనా ఇలా చేయనట్లయితే వెంటనే కూడా చేయండి. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. కాకపోతే ఇప్పటికే అనేక మార్గదర్శకాలు విడుదల చేస్తూ ప్రతి రైతు ఖాతాలలో కూడా ఎప్పటికప్పుడు ప్రతి పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇక తొలి విడతగా అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఐదు వేల రూపాయలు అయితే ఈ నెలలోనే జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేసిన తర్వాతే రుణమాఫీకి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తామని, ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు ఆలోచిస్తామని అయితే తెలిపారు. ఇక ఆర్థికంగా బలోపేతం చేయడమే రైతులకు ఎంతగానో ఈ పథకం అనేది కూడా ఉపయోగపడుతుందని, ఇక బలహీనంగా ఉన్నటువంటి రైతులకు ఆర్థిక పెట్టుబడి సాయం కింద అయితే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా చాలా ఉపయోగపడతాయని, రైతులను ప్రోత్సహించిన విధంగా ఉంటుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకనే రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ అనేది కూడా ఎక్కడ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటున్నట్లు త్వరలోనే తేదీ అనేది కూడా ప్రకటించి ప్రతి రైతు ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching our video.